హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి కలెక్షన్ ఈరోజు కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే. షిఫాన్ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్లో అయితే అన్నీ బాగున్నాయి. డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీలో కూడా, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ అయితే, చాలా బాగుందండి. పర్పుల్కి విత్ పింక్ వస్తుంది, రాణి పింక్ వస్తుందండి. బార్డర్ అయితే సూపర్ ఉంది. ఆల్ ఓవర్ సీక్వెన్సీ ఉంటుంది శారీలో, చాలా బాగుంటుంది. నేను చూపించే కలెక్షన్లో మీకు ఏ శారీ నచ్చినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది అండ్ గూగుల్ పే ఉంటుంది. పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. కలర్స్ అయితే చాలా బాగుంటాయి ఇందులో. అండ్ సాఫ్ట్ అండి, షిఫాన్ జార్జెట్ అంటేనే సాఫ్ట్ ఉంటుంది కదా, ఎలా అయినా యూజ్ చేయొచ్చు. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. కలర్స్ అయితే బాగున్నాయి ఇందులో. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇలా డిఫరెంట్ వస్తుంది, బార్డర్ కలర్లో డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఇందులో ప్రింట్ అనేది ఎక్కడా లేదండి, ఇలా డిజైన్ ఇచ్చారు ఓన్లీ, బార్డర్ గీడర్ ఏం లేదు బ్లౌజ్కి అయితే. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. సీక్వెన్సీ చూడండి చాలా బాగుంది. ఇలా పింక్ అండి, మంచి పింక్కి అయితే గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే. పళ్ళు అండి ఇది, ఇలా కొంచెం చిన్నగా ఇచ్చారు పళ్ళుకు డిజైన్, నైస్గా అందులోనే ఇచ్చేసారు. బార్డర్ వచ్చి థ్రెడ్ వీవింగ్ బార్డర్ అండి, జరీ బార్డర్ కాదు. ఇలా థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఈ ఫ్లవర్ ఈ చూడండి, ఈ డిజైన్ కాంచి ఇలా సీక్వెన్సీ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా సీక్వెన్సీ వస్తుంది.
చాలా బాగుందండి. సీక్వెన్స్ కూడా చాలా బాగా వచ్చింది. అంతగా మనకు తట్టుతుంది కూడా లేదు చేతికి అయితే, అంత బాగుంది. ఇలా వస్తుంది సీక్వెన్స్ అయితే. ఆల్ ఓవర్ శారీలో ఇలాగే ఉంటుంది. ఇలా కొమ్మలు కొమ్మలు వస్తుందండి సీక్వెన్సీ అయితే. ఇలా చెమ్కీస్ ఉంటాయి మిడిల్ మిడిల్లో. సూపర్ ఉందండి డిజైన్ అయితే. శారీ కట్టుకున్న తర్వాత అక్కడక్కడ మెరుస్తుందండి సీక్వెన్సీ, అంత బాగుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. బార్డర్ అయితే సేమ్ ఉంటుంది. కొంచెం కింది బార్డర్కి మనకి ఇలా గ్రీన్ అనేది ఎక్కువ ఇచ్చారు, పై బార్డర్కి ఇవ్వలేదు. ఇలా వస్తుంది పై బార్డర్ అయితే. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. అంటే బ్లౌజ్ మనకు డిఫరెంట్గా ఇచ్చారు కదా, సూపర్ ఉంటుంది సేమ్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం. ఇందులో బ్లౌజే బాగుందండి. గ్రీన్ విత్ పింక్ కాబట్టి చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్లు అయితే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా షిఫాన్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చి. జస్ట్ 600 అండి. All over India free shipping ఉంటుంది. నేను వేర్ చేసిన శారీలో కూడా బ్లౌజ్ చూద్దాం. సేమ్ ఇలాగే ఉంటుంది కొంచెం డిజైన్ అయితే. ఇలా వస్తుందండి బ్లౌజ్ అయితే. బాగుంది. ఇందులో బ్లౌజ్ కూడా బాగుంది. సేమ్ ఇది ఎలా ఉందో అందులో ఇది కొంచెం ఎక్కువ ఉంది డిజైన్ అంతే. ఇది అక్కడక్కడ బుట్టీస్ వచ్చాయి. ఇలా వస్తుంది మనకు బార్డర్ మ్యాచింగ్లో ఇచ్చారు బ్లౌజ్, చాలా బాగుంది. జస్ట్ 600 అండి. మంచి నేవీ బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది కలర్స్ అయితే. విత్ రామా గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఇందులో సీక్వెన్సీ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. నేను ఫస్ట్ ఓపెన్ చేసిన శారీలో అంతగా కనిపించట్లేదు పింక్ కాబట్టి. నేవీ బ్లూలో మంచిగా కనిపిస్తుంది. ఇలా వస్తుందండి సీక్వెన్సీ డిజైన్ అయితే, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా నైస్గా ఉందండి శారీ డిజైన్ అయితే, నాకైతే చాలా నచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ నేవీ బ్లూకి విత్ రామా గ్రీన్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
రాఖీ కదా, మీరు బుక్ చేసుకుంటే ఈరోజు మీకు రాఖీ వరకు కంపల్సరీ వస్తాయండి శారీస్. మండే రోజు వేసిన పార్సల్స్ థర్స్డే, ఫ్రైడే వరకు కంపల్సరీ పోతాయి. మెరూన్ అండి. మెరూన్కి పికాక్ బ్లూ ఇచ్చారు ఫస్ట్. ఇప్పుడు సెకండ్ నేవీ బ్లూ శారీకి పికాక్ గ్రీన్ వచ్చింది. ఇది పికాక్ బ్లూ అండి. మరూన్కి పికాక్ బ్లూ వస్తుంది. సీక్వెన్స్ చాలా బాగుందండి డిజైన్. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. 600 all over India free shipping ఉంటుంది. ఇది పికాక్ బ్లూ అండి. సేమ్ నేను వేర్ చేసిన శారీలో బార్డరే కలర్ అయితే పింక్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుంది బార్డర్ కలర్లో. సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే. ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని లేదండి. మీకు సెట్ అయ్యే కలర్ తీసుకోండి. అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. రాఖీ కదా, ఎవరికైనా పెట్టుబడులకు కూడా గ్రాండ్గా ఉంటుందండి గిఫ్ట్ ఇవ్వడానికి. బ్లూ అండి, మంచి రాయల్ బ్లూకి విత్ పింక్ వస్తుంది బార్డరు. పింక్ బార్డర్లు ఎక్కువ వచ్చాయండి ఇందులో. బాగున్నాయి శారీస్ అయితే. బార్డర్ లుక్ అయితే సూపర్ ఉందండి. థ్రెడ్ వీవింగ్ అయినా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా హైలైట్ ఉందండి కలర్ అయితే. గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ అంటే కొంచెం డార్క్ ఉంటుంది కానీ పెసరు గ్రీన్ అనొచ్చండి. ఇలా వస్తుంది డిజైన్ అయితే. పెసరు గ్రీన్కి విత్ బ్లూ వస్తుంది బార్డర్ అయితే. హైలైట్ ఉన్నాయండి కలర్స్ అయితే, అన్నీ బాగున్నాయి ఇందులో. అన్నీ నచ్చాయి నాకు కలర్స్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఫాస్ట్గా అయిపోతున్నాయి శారీస్ అయితే. ఓకేనా? ఇలా ఉంటుంది. అన్ని కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయండి. నాకైతే మస్తు నచ్చినాయి కలర్స్ అయితే. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. నాకైతే ఫుల్గా నచ్చాయి శారీస్ అయితే. కలర్స్ అయితే అసలు బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా షిఫాన్ కానీ చాలా బాగుందండి. ఇలా పెట్టుబడులకు కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చండి శారీస్ అయితే. అంత బాగున్నాయి శారీస్. అండ్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇలా సీక్వెన్సీ ఉందండి, చాలా బాగుంది. మంచి గ్రాండ్ లుక్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొంచెం ఫాస్ట్గా అయిపోతున్నాయి మంచి మంచి శారీస్ అండ్ కలర్స్ అయితే ఫాస్ట్గా అయిపోతున్నాయి. లేని కలర్ ఎక్కువ అడుగుతున్నారు. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వస్తుంది పికాక్ బ్లూకి విత్ జామున్ కలర్ అండి, డార్క్ జామున్ వస్తుంది. ఇలా ఉంటుంది బార్డర్ అయితే, సూపర్ ఉందండి. కలర్స్ అయితే బాగున్నాయండి ఈ శారీస్లో కూడా. ఇలా స్టార్ట్ అవుతుంది శారీ అయితే. ఇలా 2 కలర్స్ షేడ్లో ఉంటుందండి. బాగుంది, కలర్ కాంబినేషన్లు బాగున్నాయండి ఇందులో. ఇలా వస్తుంది. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ బాగుందండి. పళ్ళు కూడా ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది అండ్ పళ్ళుకి ఇలా టాజిల్స్ ఇచ్చారు. సూపర్ ఉంది. ఇందులో కూడా సపరేట్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలా వస్తుందండి బ్లౌజు. అక్కడక్కడ ఇలా జరీ బుట్టీస్ ఉంటాయండి. సూపర్ ఉంది. డార్క్ జామున్ కలర్ అండి, సేమ్ కలర్ అండి. వీడియోలో కూడా సేమ్ కలర్ పడుతుంది. సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినా ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్కి, అదే నెంబర్కి పేమెంట్ అయితే వేయచ్చు. పింక్ కలర్ అండి, పింక్ విత్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. కలర్ అయితే హైలైట్ ఉందండి. ఓన్లీ 500 అండి శారీస్ అయితే. ఫస్ట్ 550 పెట్టాను. ఇందులో కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి, కొన్ని శారీసే ఉన్నాయి. జస్ట్ 500 అండి. All over India free shipping ఉంటుంది. ఇలా ఉంటుంది డిజైన్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ ఈ క్లాత్ అయితే. క్లాత్ అయితే హైలైట్ ఉందండి. మీరు తీసుకున్న తర్వాత అర్థమైద్దండి. మనం ఫ్యాబ్రిక్ విషయంలో వెనకకు పోవద్దండి మెయిన్, ఎందుకంటే తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకోవాలనుకుంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. బ్లూ అండి, నేవీ బ్లూకి పింక్ వస్తుంది. ఇలా ఉంటుంది. బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది అంటే క్లాత్ అయితే హైలైట్ అండి.
జస్ట్ ఇందులో 5 శారీస్ ఉన్నాయండి. ఆరెంజ్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ ఆరెంజ్ ఇలా ఉంటుంది. మీకు ఏ కలర్ సూట్ అయిద్దో ఆ కలర్ తీసుకోండి. అన్ని కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. ఇలా ఉంటుంది. And last design navy blue mix అవుతూ ఉంటుందండి. రెడ్లో రెడ్ అండ్ నావీ బ్లూ వస్తుంది. ఇలా ఉంటుంది డిజైన్ అయితే. మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బాగుంటుందండి. బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు కదా, చాలా బాగుంటుంది. పెట్టుబడులకు బాగుంటుంది, మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. 500 అండి, జస్ట్ 500 అండి. 500 all over India free shipping. So ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ సారీ నచ్చినా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఓకేనా? Thank you అండి. బాయ్.